Hello besties, welcome back to our channel Siri Dharma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి అమ్మ నాన్న కొత్త ఇంటి గృహప్రవేశం వీడియో అన్నమాట. ఈ వీడియోని నేను రాగా పెట్టేస్తున్నాను, అంటే మెమొరీగా ఉంటుందని. నో ఫిల్టర్స్ యాడెడ్, ఇంకా ఏ మ్యూజిక్ కూడా యాడ్ చేయలేదు. కన్వర్సేషన్స్, డిస్కషన్స్ ఆ సిచ్యువేషన్లో ఎలా ఉంటే అలానే కంటిన్యూగా పెట్టేస్తున్నాను అనమాట. ఇది మీతో షేర్ చేసుకోవడమే కాకుండా మాకు కూడా ఎప్పటికీ మెమొరీగా ఉంటుందని చెప్పి అప్లోడ్ చేస్తున్నాను. మాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Thank you so much. If you subscribe our channel, I really happy and it's very supportive for us. Thank you so much. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాము. ఇక్కడ ఫస్ట్ డే ముందు రోజు గృహప్రవేశం ముందు రోజు హోమము పూజ చేస్తున్నారనమాట. ఈ పైన ఇక్కడ కలశాలు ఉన్నాయి కదా, అవి మా ఇంటి లక్ష్మీ నరసింహస్వామి అండ్ లక్ష్మీదేవి కలశాలు, కింద వచ్చేసి నవగ్రహాలు, ఇంకా వాస్తు వీటి కలశాలు ఉన్నాయి. ఇక్కడ అమ్మ నాన్న ముందు రోజు నైట్ హోమం చేస్తున్నారు. దీన్ని ఇలానే కంటిన్యూ చేయండి. నెక్స్ట్ డే వచ్చేసి తెల్లవారుజామున 4:30కి గృహప్రవేశం ఉంటుంది. అది కూడా ఈ వీడియోలోనే అప్లోడ్ చేశాను. కంటిన్యూగా చూసి ఫుల్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to our channel Siri Dharma. Thank you.
ఉంది సేమ్ వస్తుంది సేమ్. ఇది పెడతాను, పట్టుకో, ఇది పట్టుకో ధర్మ.
అదే హోమం కూడా పోనీకి లేదా అది బాగా తిరుగు.
ఇంకా రెండు లోపలికి పోనీ, అట్లా దేవుని గుడి కాడికి పోనీ, అవతలికి పోనీ. ఆ రోజు లోపలికి పోనీ.
తిరుక్కోలేదు. ఉంది లోపల తెస్తాను అయిపోయి. భద్రము పంచభద్రం దాటేటప్పుడు.
చేస్తా ఉంటాను, పెట్టుకునేది ఏం లేదు. మా ఆవు ఆవు దండ దండ తీసుకో. నిదానం, దాన్ని భయపడి, దాన్ని భయపడి అమ్మా కొంచెం.
అది పెట్టు
ఆవు కట్టి చెట్టు తీసుకురానా?
ఇదే ఇదే బ్యాగు బ్యాగు
పసుపు పసుపు తీసుకోమా, దాంట్లో పసుపు ఉంటుంది చూడు, కలిపేది కలిసిన పసుపు ఉంటుంది.
ఇది ఆడందా
ఈడుందిరా దండి ముందర.
నీళ్ళు పోసుకోండి, పసుపు పెట్టండి.
ఇది బట్టి
పట్టుకోండి పట్టుకోండి మా, పట్టుకోమా.
ఆవు కట్టాలి పూల దండ ఏముంది?
మా అది కింద పెట్టి నువ్వు కూడా అట్లా కుంకుమ తీసుకో. ఆ కుంకుమ తీసుకొని కొంచెం ఆవు నిదానంగా ఆమె ఎక్కడెక్కడ పసుపు పెడుతున్నా అక్కడ కుంకుమ పెట్టి నిదానంగా నిదానంగా.
ఏదన్నా పెట్టండి.
బియ్యం బెల్లం తెచ్చినారా ఆవుకు?
బెల్లం తెచ్చు, బియ్యం ఈడే ఉన్నాయి.
పెట్టండి అమ్మా. బియ్యం వేసి దాంట్లో చిన్నది గిన్నెలో పెట్టు. తాళం కొట్టి మా, తాళం కొట్టి
రెడీ, పూలు కొన్ని దండ వేస్తాం.
దా ముందరికి రా, ముందరికి రా, ముందరికి రా, ముందరికి రా. అక్కడ పెట్టి నాన్న, అక్కడ పెట్టేసి దా ఆవు తమ్ములం పెట్టేసి ముడి ముడి వేసేసి తమ్ములం డబ్బులు పెట్టినారా?
అన్నీ ఆడే ఉంటాయి. అంతేగా స్వామి. డబ్బులు పెట్టు. ఏది ఏడ పెట్టినా? ఏడ పెట్టా? లెక్కయ్యి.
గిన్నెలో పోసి
దాంట్లో పెట్టు.
డబ్బులు పెట్టి మూట కట్టి ఆయనకి, ఆయన కడతాడేమో.
ఇది కట్టి నువ్వు కట్టుకో అన్నా.
నేనా నువ్వు కట్టేసుకోది. ఆయన ఆవు ఇదైతుంది
మళ్ళీ బాగా.
మళ్ళీ ఆవు ఇట్లా కొట్టి అప్పుడు సిలిండరు స్టవ్ మా, సిలిండరు స్టవ్, సిలిండరు స్టవ్, cylinder stove.
చేస్తారా స్వామి?
తులసి తీసుకురండి. తులసి నీళ్ళు తెచ్చినారమ్మా? నవదుర్గాయ నమః, మహాకాళికాయ నమః, బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః, త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వరీ నమః, శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యో నమః. చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ధూపం. వేసుకో, అట్లా పట్టుకో, చేయి పట్టుకో, అట్లా దండ వేసినట్టు తీసుకోనైనా ఫోటో తీసుకో.
స్వామి కత్తెర కావాలి స్వామి.
లేదు. రెండు వీళ్ళు వేసుకున్నారు, ఇంకా రెండు
ఒకటిలే.
స్వామి ఇప్పుడే ప్రసాదానికి అన్ని తెచ్చి పెట్టినా ఎన్నిసార్లు.
కప్పులా కిందనే ఉంటుంది.
అక్కడ ప్లేట్ ప్లేట్
సౌమ్య
ప్లేట్ ప్లేట్ పెరుగు ప్యాకెట్ దీంట్లోనే
సన్నిధౌ తస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే కృష్ణపక్షే ప్రతిపత్యమ్యాతిథౌ వాసరః వాసరస్తు సౌమ్యవాసరయుక్తాయ శుభనక్షత్ర సమస్త దురిత అక్షయద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ యజమానస్య గోత్రోద్భవస్య వెలించల గోత్రోద్భవస్య యాదం శెట్టి రఘునాథ్ గుప్తామదేశ్య ధర్మకాంతాయాः రాణి ప్రమిళామ్యాः కుమార్యాः లక్ష్మీ సౌమ్యనామ్యాः స కుటుంబానాం మోక్షకుల గోత్రోద్భవస్య సత్రాట్ చంద్రశేఖరనామధేయస్య ప్రసన్నలక్ష్మీనామ్యాः ధర్మతేజ నామధేయస్య లక్ష్మీ శిరీషనామ్యాः కేయు సింహనామ
చేద్వారా శ్రీ పరమేశ్వర విలంచిల గోత్రం రాగం శెట్టి రఘునాథ్ రాణి ప్రమీల లక్ష్మీ సౌమ్య మోక్ష సర్దార్ చంద్రశేఖర్ ప్రసన్న ధర్మతేజ లక్ష్మీ శిరీష కేయు సింహ.
ఇద్దరు
ఆవాహయామి. అత పంచామృతస్థానం పునః తతో విశ్వక్వయక్రామత శాసనానసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజోధిపూరుషః సజాతోచ్చరిక్షత పశ్చాత్ భూమిమదో పునః యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యోద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ. కింద కూడా తిప్పు. శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ. ఆపో ఇష్టామయ ఉపవహస్థానముర్జే తదాత్రామహేరణాయ. రత్న సింహాసనం సమర్పయామి. అట్లా మండపం మీద వేయండి అట్లా రెండు పూలు ఆయన సింహాసనం అనమాట అది. రత్న సింహాసనం సమర్పయామి. తదో విశ్వగ్వైక్రామతో శాసనానసనే అవి సత్యనారాయణ స్వామినే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. తస్మాత్ విరాడజాయత విరాజోధిపురుషః సజాతోచ్చరిక్షత పశ్చాద్భూమదో పునః సత్యనారాయణ స్వామినే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ ఇద్మసరద్దవిః. సత్యనారాయణ స్వామినే నమః. శుద్ధోదకస్థానం సమర్పయామి. పంచామృతస్థానం సమర్పయామి. సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్త సమితకృతాः దేవాయజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం పురుషం. సత్యనారాయణ స్వామినే నమః. వస్త్రార్థం పుష్పాం సమర్పయామి.
ఓం తం యజ్ఞం పరీక్ష ప్రోక్షన్న పురుషం జాతమగ్రతః తేన దేవా ఐజంతాం సాధ్యారుషయతే సత్యనారాయణ స్వామినే నమః. ఉపవీతార్థం పుష్పాం సమర్పయామి. తస్మాత్ యజ్ఞాః సర్వతః సమృతం పురుషరాజ్యం పశుగుస్యాగుస్యగ్రే వాయవ్యాను ఆరణ్యాన్ గ్రామ్యాచ బాహుం పూజయామి. కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. పూర్ణేంద్రవిభక్తాయ నమః వక్రం పూజయామి. కుంజుకుండదంతాయ నమః దంతాన్ పూజయామి. నాసాగ్రమౌక్తికాయ నమః నాసికాం పూజయామి. ఓం సూర్యచంద్రాగ్నిధారిణే నమః నేత్రం పూజయామి. చిన్న ఉన్నాయి కదా, దండి ఉన్నాయిలే, దండి చేస్తా ఉండు.
అన్నీ ఉన్నాయి స్వామి.
ఓం నారాయణాయ నమః. ఓం నరాయ నమః. ఓం సౌరయే నమః. ఓం చక్రపాణయే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం జగద్యోనయే నమః. ఓం వామనాయ నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీవల్లభాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం చతుర్మూర్తయే నమః. ఓం ఓమకేశాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం గరుడధ్వజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం స్వయంభువే నమః. కులోపేతం సుగంధం చ మనోహరం కపిలాసమాక్తం ధూపోయం ప్రతిష్ఠితాం ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శ, ఆ దీపానికి నమస్కారం చేసుకోండి. సాక్షాత్ దీపం దర్శయామి. నాకు ఇచ్చేయమని ఈ కొబ్బరి నీళ్ళు తీసుకోమ్మా, దానిలో కొబ్బరి నీళ్ళు తీసుకో, ఆ తాంబూలం అప్పులు పక్కన పెట్టు. నమః ద్వితీయాత్మనే నమః, తృతీయాత్మనే నమః, చతుర్థాత్మనే నమః, ప్రాణాది పంచభూతాత్మనే నమః. నారికేల ఫల నివేదనం సమర్పయామి. అదనీరాజనం వేదాహమేతం పురుషం మహాంతో ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్రధీరః నానాని కృత్వా యదాస్తే హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదం యో సానేతి ఏకదా బ్రహ్మణ దర్శయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఇందిరారమణ గోవింద, వీర వెంకటరత్న స్వామి గోవింద. గోపాల చదువుతారని చెప్పేసి మనకు స్కంద పురాణంలో చెప్పినారు.
అట్లా ఏం ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలా.
అట్లా అన్నమాట.
అయిపోవాలి, ఒకసారి తీయాల, పక్కన పెట్టేయాల.
ప్రశాంతంగా ఉండాలి. ఈ కథలు మనం రాసేటివి కాదు, ఎన్నో వేల సంవత్సరాల నుంచి పుట్టేటివి.
వాళ్ళు భగవంతుడు పక్కన
కాబట్టి మనం ఇంకా చదువుతున్నాం, దాన్ని ఇంకా పాటిస్తున్నాము, దాన్ని ఇంకా చేస్తున్నాం.
చేస్తున్నామంటే ఉండదా నుంచి పురోహితం వస్తానే ఉంది ఇది.
ఈరోజు జరిగేది రేపు గుర్తుండదు. అట్లాంటి వేల సంవత్సరాల నుంచి మనకు ఈ కథలే వస్తున్నాయి. పురోహితం కాదు, ఈ కథలు జరిగినాయి కాబట్టి ఈ కథలు జరిగినవి వస్తూనే ఉన్నాయి. తీర్థం ప్రసాదం ఇచ్చేస్తే వాళ్ళని పంపిస్తే మనం ఇది చేయాలి.
ఇక్కడి వరకు అయితే వీడియో ఎవరైతే చూసారో వాళ్ళకి నిజంగా thank you so much అండి. ఎందుకంటే ఇందులో ఎలాంటి ఎలివేషన్స్ ఇచ్చి వీడియోని చూపించడం కానీ, ఫిల్టర్స్ యాడ్ చేసి ఎస్థెటిక్గా చూపించడం కానీ నిజంగా లేదు.
ఇంప్రెస్ చేస్తూ చూపించడం కానీ ఇలాంటివి ఏమీ లేదు. కానీ మీరు ఇక్కడి వరకు కంటిన్యూగా చూసినందుకు రియల్లీ రియల్లీ thank you అనమాట. అంత పూజ అయిపోయి ప్రసాదం తీసుకున్నాక భోజనాలు అయిపోయిన తర్వాత ఆ రోజు ఫుల్ వర్షం అనమాట. కంటిన్యూస్గా చాలాసేపు హెవీ వర్షం అయితే పడింది. అప్పుడు పవర్ కూడా పోయిందనమాట. చాలా వర్క్ ఉన్నింది ఇంట్లో క్లీన్ చేసుకోవడానికి. అందరూ రిలేటివ్స్ అంతా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మాకు కొంచెం టైం ఉంటే అన్బాక్సింగ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ నేను అమ్మ కూర్చున్నాము. ఒక్కొక్కటి తీస్తున్నాం అనమాట. ఇలా తీసే లోపలే పవర్ వచ్చేసింది. ఒక 3 4 తీసాము అంతే అన్బాక్సింగ్. అది కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేయాలని అనుకున్నాను కంటిన్యూగా, కానీ ఫుల్గా అయితే తీయలేకపోయినాము. ఇందులో ఫస్ట్ వచ్చేసి రాధాకృష్ణ అది ఐడల్ వచ్చింది కదా. తర్వాత ఇది వచ్చేసి మా ఇంటి దేవుడే ఫోటో ఫ్రేమ్ ఇచ్చారనమాట. మా ఇంటి దేవుడు మదిలేటి లక్ష్మీ నరసింహస్వామి. మాకు ఆ ఫోటో ఫ్రేమ్ ఇచ్చేసరికి చాలా హ్యాపీగా కూడా అనిపించింది. అందరూ చాలా చాలా మంచి గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. అన్నీ అయితే నేను ఓపెన్ చేయలేదు. నిజంగా అందరికీ thank you so much, very very thanks అనమాట. ఇంకా మీకు మోర్ వీడియోస్ కావాలి మా నుంచి, ఒకవేళ మీకు నచ్చుతున్నాయి అంటే please subscribe to our channel and please encourage us. నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఇక్కడ నాకు అసలు టైం లేదనమాట. పూజ ఉంది, మార్నింగ్ 4:30కే స్టార్ట్ అయింది అంటే మేము నిద్ర లేవడమే 2కి అలా నిద్ర లేచి రెడీ అయ్యి అన్నీ స్వామి పూజారి చెప్పినవన్నీ పెట్టుకొని అక్కడికి వెళ్ళి గడప పూజ చేసి ఇవన్నీ చాలా క్లిప్స్ మిస్ అయ్యాయి, నేను తీసుకోలేదన్నమాట. అక్కడ అందరూ చాలా బిజీగా ఉన్నారనమాట, వీడియో తీసుకునేంత స్కోప్ కూడా లేదు. కానీ నేను ఖచ్చితంగా ఏదో కొంచెమన్నా తీసుకోవాలి అని అక్కడక్కడ క్లిప్స్ తీసుకున్నాను. ఆ క్లిప్సే ఇక్కడ అన్నీ అప్లోడ్ చేశాను అనమాట. ఇది నా ఒక్క మెమొరీనే కాదండి, మీకు కూడా ఖచ్చితంగా షేర్ చేసుకోవాలని ఉద్దేశంతోనే నేను ఇందులో అప్లోడ్ చేస్తున్నాను. లేదంటే ఇది మొబైల్లో అలానే పెట్టుకోవచ్చు. Really really thanks to everyone and who are all supporting us and commenting to our video, and we need all your blessings. Thank you, thank you. And ఇంకా రాబోయే వీడియోస్ కూడా మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. Thank you. ఈ రోజుటికి బాయ్.